హాయ్ అండి, మేము ఇప్పుడు సురుటుపల్లిలో ఉన్నామండి. ఇది కాళహస్తికి అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి స్వామివారి పేరు, స్వామివారు అమ్మవారు ఇద్దరు కలిసి ఉంటారండి. శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం ఇది. టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం ఐదింటి నుంచి ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడున్నర నుంచి ఐ ఎనిమిదిన్నర వరకు ఉంటుందండి. స్వామివారి టెంపుల్ చాలా బాగుంటుంది. చూడండి, నేను చూపిస్తాను. లోపల ఫాస్ట్గా తీసేసాను. చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారు ఉంటారు. తర్వాత పక్కన అమ్మవారి ఒళ్ళో శివుడు పడుకుని ఉంటాడండి. చాలా బాగుంటుంది. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు లోపల తీనివ్వరు కాబట్టి నేను ఇక్కడ ఫోటో పెడుతున్నాను, ఏ విధంగా ఉంటారు అనేది. ఇదిగోండి, ఇక్కడ దక్షిణామూర్తి, సతీ సమేత దక్షిణామూర్తి కూడా ఉన్నారండి. ఆయన కూడా ఇదిగోండి, టైమింగ్స్ అవి ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంది టెంపుల్ మాత్రం, చాలా బాగుంటుంది. అది ఇది ఎంట్రన్స్, ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది లోపల. ఇక్కడ చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయండి. అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నెక్స్ట్ వచ్చేసరికి వినాయకుడు, అందరూ కూడా కాలభైరవుడు అన్నీ కూడా ఉన్నాయి. చూడాల్సిన టెంపుల్ అండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి ఒళ్ళో పరమేశ్వరుడు పడుకొని ఉండటం చాలా ప్రత్యేకత. ఇది అమ్మవారి దేవస్థానం, అమ్మవారి గుడి ఇది, సర్వమంగళాదేవి గుడి. తర్వాత పక్కన పల్లికొండేశ్వర స్వామి. పల్లి అంటే అమ్మవారి ఒళ్ళో పడుకొని ఉంటాడు శివుడు, పడుకొని ఉంటాడు. పల్లి అంటే తమిళ్లో పల్లి అంటే పడుకొని ఉండటం అని అర్థంట. అమ్మవారి ఒళ్ళో శివుడు పడుకొని ఉంటాడు. ఈ టెంపుల్ యొక్క స్పెషల్ అది. అదిగోండి, అదే గుడి. లోపలికి తీనేరు కదా వీడియో, అందుకని బయట నుంచి నేను చూపిస్తున్నాను. ఆ విధంగా ఉంటారండి, పైన చూపించిన విధంగా ఉంటాడు శివుడు. ఆలయం యొక్క స్థల పురాణం కూడా నేను ఆ వీడియోలో పెట్టాను, చూడండి. అన్నీ కూడా టైమింగ్స్, వీడియోస్ కరెక్ట్ టైంకి ఓపెన్ చేస్తారు, క్లోజ్ చేస్తారండి. ఇది వచ్చేసరికి స్థల పురాణం. అదిగోండి, ఇదండి టెంపుల్ యొక్క స్పెషాలిటీ. కంపల్సరీగా చూడాల్సిన టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. ఇదిగోండి, మేము అలా జిడ్డు గారుతున్న ఫేసులు చూడండి. కాళహస్తిలో స్వామివారి దర్శనం చేసుకొని ఇటు వచ్చాం మేము. ఇక్కడ స్పెషల్ ఇది చాలా బాగుంటుంది అంటే సురుటుపల్లి వచ్చాం. ఓకేనండి, బాయ్ అండి. ఇదిగోండి బయట ఇక్కడ కార్తీక మాసంలో బాగా జరుగుతుందిటండి. అందరూ కూడా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇది. ఓకేనండి, బాయ్.